శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, క్షమించరాని తప్పు చేస్తున్నావు బిడ్డ, నీ సాయి మనసు బాధ పెడుతున్నావు, నా మాట వినకపోతే నీ కంటికి కూడా కనిపించదు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీవసలు క్షమించరానటువంటి తప్పును మరలా మరలా నువ్వు తప్పును చేసినట్లయితే ఆ తప్పును నువ్వు అంటే నువ్వు ఆ తప్పు చేయడం వల్ల నువ్వు ఏదైనా సరే ప్రమాదం వాటిల్లితే, బాబా నాకు ఇలా జరిగిందని నువ్వు మరలా పిలిచినా కూడా నేను పలకనమ్మా. కాబట్టి నువ్వు ఏం తప్పు చేస్తున్నావో ఆ తప్పును నువ్వు మరలా చేయకుండా ఉండేందుకు నువ్వు ఏం చేయాలనే విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పిన సందేశం ప్రకారం తెలుసుకో. కోపం వల్ల కనీసం నీ కుటుంబ సభ్యులతో కూడా సైక్యతగా ఉండడం లేదు, ఇరుగు పొరుగు వారితో కూడా సైక్యతగా ఉండడం లేదు, నీ స్నేహితులతో శ్రేయోభిలాషులతో ఎవరితో కూడా నువ్వు సైక్యతగా ఉండడం లేదమ్మా. ప్రతి ఒక్కరితో కూడా కోపభావంతోనే ఉంటున్నావు. ఆఖరికి నీ కడుపున పుట్టినటువంటి బిడ్డలను కూడా నువ్వు చాలా ఎక్కువగా కోపంగా ఉంటున్నావు. అలాగే ప్రతిరోజు కూడా కోపంగా ఉండడం వల్ల నీకు ఎంతో నష్టం వాటిల్లుతుందమ్మా. ఆవేశంలో నువ్వు నీ కుటుంబాన్ని దూరం చేసుకునే రోజులు రాబోతున్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా మెలకుగా ఉండు బిడ్డ. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. కోపంలో ఎవరినైనా కానీ ఒక మాట అంటే తిరిగి మళ్ళా తీసుకోలేవు కదా. అదే తల్లి, నా తండ్రిని అంటే నేను వారిని అర్థం చేసుకోగలుగుతాను. బంధుమిత్రులతో లేదంటే స్నేహితులతో, ఇరుగు పొరుగు వారితో ఈ విధంగా ఆవేశంతో ఏదైనా ఒక మాట అంటే మాత్రం అది చివరికి చిరిగి చిరిగి గాలి వానలా పెద్ద గొడవగా మారిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే నీకున్నటువంటి కోపం వల్ల నువ్వు చేస్తున్నటువంటి పని దగ్గర కూడా ఇప్పటి వరకు నువ్వు మంచి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందావు. సమాజంలో మంచి గౌరవాన్ని కూడా పొంది నువ్వు చేస్తున్నటువంటి పని దగ్గర కూడా నీకున్నటువంటి కోపం వల్ల నలుగురిని దూరంగా ఉండవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి బిడ్డ. కాబట్టి నువ్వు దేని గురించి కూడా నీకు అంత కోపం పెరిగిపోతుందమ్మా. ఆ కోపం దేనివల్ల వస్తుంది?
ఒకసారి నీకు నువ్వే ఆలోచించుకుని ప్రశాంతంగా నీ మనసును ఎప్పటికప్పుడు నిర్మలంగా చేసుకుంటూ ఉండడం అలవాటు చేసుకో బిడ్డా. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. ఏం జరిగినా కూడా అంతా నా మంచికని ఆలోచించు. ఇప్పుడు నీకు దేనివల్ల అంత కోపం వస్తుందో తెలుసా? అది కూడా చెప్తాను వినమ్మా. నలుగురు కూడా నా వాళ్ళు అనుకున్న ప్రతి వారితో అంటే ప్రతిదీ కూడా వారితో పంచుకున్నా నీకు ఏదైనా దాంట్లో లాభం వచ్చిందంటే 10 మందికి చెప్పుకున్నావు. కానీ నీ చుట్టూ ఉన్నవారు, నీ కుటుంబ సభ్యులు కూడా, నీ బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా కానీ నీకు ధనం వచ్చిందని మాత్రమే చూస్తారు. కానీ నువ్వు దానివల్ల ఎంత కష్టపడ్డావో, కష్టపడితే దానివల్ల నీకు వచ్చినటువంటి రూపాయి ఏ విధంగా పొందావనేది వారికి అనవసరం. నీవు ఎంత సంపాదిస్తున్నావని అనుకుంటున్నావా? కానీ నువ్వు దానివల్ల ఎంత బాధపడ్డావని నీకు తెలియడం లేదు. అలాగే వారి కోసం నువ్వు నాకు ఏ విధంగా నేను ఈ పని చేయడం వల్ల నాకు ఈ లాభం వచ్చింది కాబట్టి రూపాయి వచ్చిందని చెప్పుకుంటున్నావు. కానీ వారు ఏం చేస్తున్నారు? నీకు నిలువ నీళ్ళని అంటే నిలువ నీడ లేకుండా చేయడానికి నీ దగ్గరికి వచ్చిన ఆ ధనాన్ని చూసి కేవలం ఒక ఆశన అంటే నిన్ను నిలువునా సరే ముంచాలని చూస్తున్నారు. నీ మిత్రులు నీ కుళ్ళు కుతంత్రాలు జరుపుతున్నారు. దానివల్ల వారిని వదులుకోలేక, అలాగే వారికి సరైనటువంటి మాటలు చెప్పలేక, ఏం చేయాలో అర్థం కాక నలిగిపోతూ ఉన్న వారి గురించి వదిలేసే బిడ్డ. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక రూపాయి ఉన్నప్పుడు నీ దగ్గరికి వస్తారు, లేనప్పుడు దూరం అయిపోతారు. ఎప్పటి నుంచి లేనటువంటి బంధాలు కూడా ఇప్పుడు ఏర్పడ్డాయంటే నీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు చూసావు కదా. కాబట్టి అలాంటి వారిని ఎప్పుడూ కూడా అసలు దరిచేరనివ్వద్దమ్మా. వారి పట్ల కాస్త ఎప్పటికప్పుడే అప్రమత్తంగా ఉండు. కేవలం నీ ఇంట్లో ఉన్నటువంటి నీ తల్లిదండ్రుల మాటలు లేదా నీ భార్య పిల్లల మాటలు మాత్రమే విను. లేదంటే నీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి అంటే ఎప్పుడు కూడా నిన్ను చక్కగా ప్రేమగా నువ్వు పడిపోయినప్పుడు కానీ నిల్చున్నప్పుడు కానీ ఏదైనా సరే ఒకటే అనే సమభావంతో చూసిన వారిని ఎప్పుడు కూడా గౌరవించు. వాళ్ళని మాత్రం నువ్వు కోపంలో కూడా దూరం చేసుకోవద్దమ్మా. అందరి మనస్తత్వం ఒకేలా ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించడం నీకే మంచిది. ఒకసారి మనం తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల, మన కోపం వల్ల మన బంధాలు కూడా దూరం అయ్యే ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఒకసారి దూరమైతే తిరిగి మళ్ళా బంధాన్ని మునుపట్లాగా చక్కగా ఆనందంగా గడపలేవు. కాబట్టి ఏదైనా తప్పు కానీ లేదంటే ఏదైనా బంధం నీ నుంచి దూరమైతే నువ్వు మళ్ళా తట్టుకోలేవు. ఆ బాధని నువ్వు తట్టుకోలేక మళ్ళా ఆ నరకాన్ని అనుభవించే రోజులు రాకముందే ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఏ నిర్ణయం కూడా అనవసరంగా కోపంగా తీసుకోవద్దు. కోపంలో ఎవరిని కూడా ఒక మాట అనద్దు. నీ మనసుని కష్టపెట్టుకోవద్దు. చూడమ్మా, జరిగిందేదో జరిగిపోయింది. ఇక నుంచి నువ్వు చేస్తున్న పని గురించి ఎవ్వరికీ చెప్పవద్దు. ఇప్పటికైనా సరే నీ కోపం వల్ల నీ కుటుంబ సభ్యులు చాలా నలిగిపోతున్నారు. అలాగే వారితో కాస్త ప్రేమగా సైక్యతగా ఉండడం అలవాటు చేసుకో. నీకోసం నీ భార్య బిడ్డల ఆనందంగా ఎదురు చూస్తున్నారు బిడ్డ.
నువ్వు వారితో సైక్యతగా లేవని ఎంతో బాధపడుతున్నారు. కాబట్టి ఇప్పటికిప్పుడే వెళ్ళి వారితో కాస్త ప్రేమను చూపించి సంతోషంగా గడుపు. నీ జీవితకాలంలో భగవంతుడు మనల్ని ఎన్నాడు ఉంచుతాడో తెలియదు కాబట్టి ఉన్నప్పుడే బంధాల విలువ తెలుసుకుని జాగ్రత్తగా ఉండు. చూడు బిడ్డ, నీకు ఏదైనా ప్రమాదం కానీ వాటిల్లితే, నీకు ఏదైనా నష్టం జరిగినా ముందు స్పందించేది నీ కుటుంబ సభ్యులు, నీ తల్లిదండ్రులు లేదా నీ భార్య బిడ్డలు, లేదంటే నీ తోబుట్టువులు స్పందిస్తారు. కాబట్టి వారు ఎవరిని కూడా కోపంతో దూరం చేసుకోవద్దు. ఏదైనా సరే ఒక మాట వచ్చినప్పుడు కాస్త ఏదైనా సర్దుకోవడం అలవాటు చేసుకో. నీకు ఏదైనా కాస్త కష్టంగా అనిపించే వారిపై కోపంగా ఉన్నప్పుడు ఏమీ కాసేపు మాట్లాడకుండా ప్రశాంతంగా ఉండడం మంచిది. అంతేగాని నీలో ఉన్న కోపాన్నంతా కూడా వారిపై ప్రదర్శించడానికి అస్సలు మంచిది కాదమ్మా. నీ భార్య బిడ్డలు ప్రతిరోజు కూడా నా దగ్గర చెప్పుకునే భార్య అంటే నీ భార్య బిడ్డల కోసం ప్రతిరోజు కూడా నా దగ్గర చెప్పుకుంటూ మొరపెట్టుకుంటూ ఉన్నా కదా, వారిని అలా చూసుకుంటూ ఉండు. వారితో అంటే ఎంత వీలుంటే అంత సమయాన్ని గడుపు. వాళ్ళతో సైక్యతగా ఉండు. ఏదైనా కానీ వారితో పంచుకో. ప్రతిదంతా కూడా నీకు మేలే జరుగుతుందమ్మా. ఏ కష్టం కూడా నీకు అనిపించినా సరే వెంటనే ఆ పని మానుకో. ఎందుకంటే నీకు కష్టం అనిపిస్తే దాని జోలికి అస్సలు వెళ్ళొద్దు. తర్వాత నీకు ఏదైనా సరే మంచి మార్గాన్ని అలవాటు చేసే బాధ్యత తీసుకుంటాను. నీలో ఉన్న ఈ ఒక్క గుణం వదులుకుంటే నీ జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది బిడ్డ. సంతోషంగా నీలో ఉన్నటువంటి కోపతాపాలన్నీ కూడా బయట పెట్టేసి మంచిగా ప్రేమానురాగాలతో నీ జీవితాన్ని మొదలు పెడతావని నీ సాయి తండ్రి నీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.